Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము వాతావరణం చల్ల చల్లగా ఉంది కదా, వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా వేడివేడిగా మిర్చి బజ్జీలు వేసుకుందాము. అవి ఆనియన్ స్టఫ్డ్ ఆనియన్తో మిర్చి బజ్జీలు వేసుకుందాము. మనము స్టఫింగ్ కోసము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఈ మిర్చీలను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు చివర్లు ఇలా కట్ చేసుకొని మధ్యలోకి ఇలా ఘాటు పెట్టుకుందాము. ఇలా ఘాటు పెట్టాక దీనిలో ఉన్న గింజలు ఉన్నాయి కదా, ఆ గింజల్ని తీసివేయాలి. ఈ గింజలు తీసివేయటం వల్ల మిరపకాయలోని ఘాటు తగ్గుతుంది. ఇలా మిగిలిన అన్ని మిర్చీలకు కూడా ఘాటు పెట్టుకొని గింజల్ని తీసి ఒక పక్కన ఉంచుకోవాలి. మిర్చీలు ఇలా చీల్చి పెట్టుకున్నాము కదా, ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని పిండి కలుపుకుందాము. పిండి కలుపుకోవటం కోసం ఒక గిన్నె తీసుకున్నాను. దీనిలోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మిర్చికి ఈ కప్పు శనగపిండి సరిపోతుంది. అలానే 2 స్పూన్లు బియ్యపిండి వేస్తున్నాను. ఈ బజ్జీలు క్రిస్పీగా రావటానికి బియ్యపిండి చాలా బాగుంటుంది, బియ్యపిండి వేయటం వల్ల. నెక్స్ట్ దీనిలో ఒక స్పూను వాము వేస్తున్నాను. చిటికెడంటే చిటికెడు వంట సోడా వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పిండిని మొత్తం మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేశాక దీనిలో కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండిని కలుపుకుందాము. పిండి ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుకోవాలి. ఒకసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటే మనకి జారుగా కాకుండా ఉంటుంది. పిండిని ఇలా బాగా బీట్ చేయాలండి. ఇలా చేయటం వల్ల బజ్జీ వేసినప్పుడు మంచిగా పొంగుతుంది. పిండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ స్టవ్ మీద పెట్టాను. ఆయిల్ వేడవుతుంది. పిండి మనము కాయ ఇలా ముంచి చూస్తే ఇలా అంటుకోవాలి కాయకి. అట్లు మంచిగా కలుపుకున్నట్లు మనము ఇలా పిండి కాయకి అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది, బజ్జీలు వేసుకుందాము. మనకి బాండీలో ఎన్ని అయితే పడతాయో అన్ని బజ్జీలు వేసుకొని 2 నిమిషాల పాటు కదపకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో బజ్జీలు. ఇలా మొత్తం కలుపుకుంటే ఇలా డీప్ ఫ్రై చేసుకుందాము.
ఇలా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీద్దాము. స్టవ్ని మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం నుంచి హై ఫ్లేమ్లో వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు మంచి కలర్ వచ్చాయి, ఇంకా తీద్దాము వీటిని. మిగిలిన బజ్జీలను కూడా వేసుకుందాము. వేడివేడిగా మిర్చి బజ్జీలు రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు మనము వీటిలోకి ఆనియన్ స్టఫ్డ్ చేసుకుందాము. ఇలా స్టఫింగ్ పెట్టుకోవటానికి ఇలా కట్ చేసుకుందాము ఒకవైపున. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని దీనిలో ఇలా స్టఫింగ్ చేసుకున్నాం కదా, వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. దీనిలో కొంచెం నిమ్మరసం పిండుకొని 2 చుక్కలు ఇలా ఒక్కొక్క దానికి తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి మిర్చి బజ్జీలు ఆనియన్ స్టఫ్డ్తోని చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.